Hi friends, welcome to Orey Macha YouTube channel. T twenty ప్రపంచ కప్లో virat kohli, rohit sharma తప్పక ఉండాలని సునీల్ Gavaskar గారు చెప్పడం జరిగింది. అసలు సునీల్ Gavaskar గారు ఏం చెప్పాడో తెలుసుకున్న ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే సునీల్ Gavaskar మన వచ్చే టీ ట్వంటీ ప్రపంచ కప్లో మన కెప్టెన్ rohit sharma అండ్ మాజీ కెప్టెన్ virat kohli ఇద్దరు జట్టులో ఉండాలని, అదేవిధంగా వరల్డ్ కప్ తప్పక ఆడాలని మనం చెప్పడం జరిగింది మన సునీల్ Gavaskar గారు. అయితే టీ ట్వంటీ ప్రపంచ కప్ వచ్చేసరికి జూన్ ఒకటి నుంచి జూన్ ఇరవై తొమ్మిది వరకు జ జరగనుంది. ఈ వరల్డ్ కప్ వచ్చేసరికి అమెరికా మరియు వెస్టిండీస్ దేశాల్లో జరగనున్నాయి. ఈ టీ ట్వంటీ ట్వంటీకి సంబంధించి schedule కూడా ఐసీసీ నిన్ననే రిలీజ్ చేయడం జరిగింది. మొత్తం మీద అయితే భారత్ మాత్రమైతే నాలుగు జట్లతో పోటీ పడనుంది. భారత్ schedule వచ్చేసరికి ఈ విధంగా ఉంది. తొలి మ్యాచ్ వచ్చేసరికి జూన్ ఐదున ఐర్లాండ్తో తలపడనుంది. సెకండ్ మ్యాచ్ వచ్చేసరికి ఇండియా వర్సెస్ పాకిస్తాన్ జూన్ తొమ్మిదిన న్యూయార్క్ వేదికగా తలపడనుంది. అదేవిధంగా థర్డ్ మ్యాచ్ వచ్చేసరికి మన ఇండియా వర్సెస్ యునైటెడ్ స్టేట్తో తలపడనుంది. ఫోర్త్ వచ్చేసరికి కెనడా వర్సెస్ ఇండియా తలపడనుంది. మొత్తం టీమిండియా నాలుగు జట్లతోని తలపడనుంది. టీమిండియా వచ్చే గ్రూప్ ఏలో ఉంది. ఐసీసీ టీ ట్వంటీ షెడ్యూల్లో నాలుగు గ్రూపులుగా విభజించడం జరిగింది. గ్రూప్ ఏలో టీమిండియా ఉండడం జరిగింది. టీమిండియా ఉన్న schedule ప్రకారం అయితే మొత్తం నాలుగు మ్యాచ్లు ఆడనుంది. అయితే ఈ వరల్డ్ కప్కు టీమిండియాలో ఖచ్చితంగా virat kohli, rohit sharma తప్పకుండా అంటే తప్పకుండా ఉండాలని మాజీ క్రికెటర్ సునీల్ Gavaskar చెప్పడం జరిగింది. ఎందుకంటే గత ప్రపంచ కప్లో గత ప్రపంచ కప్లో మన virat kohli కానీ rohit sharma కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగానైతే virat kohli అయితే అసాధారణ పోరాటం చేశాడని చెప్పుకోవచ్చు. వయసు మీద పడ్డా వయసు మీద పడ్డా కానీ బ్యాటింగ్లో కానీ ఫీల్డింగ్లో కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణి చెప్పాడు. అదేవిధంగా కూడా rohit sharma కూడా కెప్టెన్సీ పరంగా కానీ ఫీల్డింగ్ పరంగా కానీ బ్యాటింగ్ పరంగా కానీ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా రాణించాడని చెప్పడం జరిగింది సునీల్ Gavaskar గారు. అయితే ప్రజెంట్ అయితే వీళ్ళిద్దరు అయితే అద్భుతమైన అద్భుతంగా ఫామ్లో ఉన్నారు. వీళ్ళు టీ ట్వంటీ జట్టులో ఉంటే మాత్రం అయితే టీమిండియాకు ఫుల్ అడ్వాంటేజ్గా ఉంటుంది, గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పడం జరిగింది. ఒకవేళ మాత్రమైతే virat kohli కానీ rohit sharma కానీ టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఉంటే మాత్రమైతే టీమిండియాకు గెలుపు అవకాశాలు ఎక్కువగానే ఉంటాయి. ఎందుకంటే వెస్టిండీస్ పిచ్లో ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ అయితేనే ఆడే గెలిగే గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు అయితే ఆ పిచ్చులు రిపోర్టు తెలుస్తున్నాయి. మరి చూడాలి బీసీసీఐ సెలెక్టర్లు ఏ విధంగా సెలెక్ట్ చేస్తారో వేచి చూడాలి. అంతకన్నా ముందు అయితే మన ఇండియాలో జనవరి పదకొండు నుంచి అయితే ఆఫ్ఘనిస్తాన్తో టీ ట్వంటీ సిరీస్ ఆడనుంది భారత్. దానికి సంబంధించి జట్టు మాత్రం అయితే ఇంతవరకు అయితే ఇంతవరకు కూడా ప్రకటించలేదు. అటు ఆఫ్ఘనిస్తాన్ మాత్రమైతే నిన్ననే జట్టును కూడా ప్రకటించడం జరిగింది. మన బీసీసీఐ వచ్చేసరికి టీ ట్వంటీ ప్రపంచ కప్ దృష్టిలో పెట్టుకొని జట్టును జట్టును ప్రకటించే విషయంలో కొంచెం ఆలోచిస్తున్నట్లు అయితే తెలుస్తుంది. మొత్తాన్ని మీదుగా అయితే ఆఫ్ఘనిస్తాన్తో సిరీస్లో మాత్రమైతే virat kohli మరి rohit sharma ఖచ్చితంగా ఉంటారని బీసీసీఐ అధికారులు అయితే చెప్పడం జరిగింది. కాకపోతే దాని జట్టును ప్రకటించిన తర్వాత మరి ఉంటారా లేదా అనేది చూడాలి. ఎందుకంటే అంతకుముందు కెప్టెన్గా వహించిన హార్దిక్ పాండ్యా మాత్రమైతే గాయం దూరం అవడం జరిగింది. అదేవిధంగా K L Rahul T twenty series దూరంగానే ఉండనున్నాడు. అదేవిధంగా సూర్యకుమార్ గాయంతో దూరం ఉన్నాడు. ఎలాగైనా ఎలాగంటే కెప్టెన్సీ కోసమైనా సరే ఈ టీ ట్వంటీ సిరీస్లో మాత్రం అయితే rohit sharma కానీ virat kohli కానీ తప్పక తీసుకుంటున్నట్లుగాను తెలుస్తుంది. మరి చూడాలి, మరి తీసుకుంటారా లేదా అనేది వెయిట్ చేయాల్సిందే. ఒకవేళ టీ ట్వంటీ సిరీస్లో తీసుకుంటే మాత్రమే అయితే rohit sharmaను virat kohliని అది టీ ట్వంటీ ప్రపంచ కప్ వరకు కొనసాగించే అవకాశం ఎక్కువగానే ఉంటుంది. ఈ సిరీస్లో చోటు దక్కకపోతే వరల్డ్ కప్లో కూడా చోటు కోల్పోయే అవకాశాలు ఎక్కువగానే ఉంటుంది. మరి చూడాలి, దీనిపైన అయితే బీసీసీఐ అయితే జట్టు ప్రకటించిన తర్వాత మరొక వీడియో అప్లోడ్ చేస్తాను. ఒకవేళ టీ ట్వంటీ ప్రపంచ కప్ టీ ట్వంటీ సిరీస్లో మరి జట్టును ప్రకటిస్తే మాత్రం rohit sharmaనే కెప్టెన్సీ చేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి చూద్దాం, దీనిపైన అయితే ఎటువంటి అధికార ప్రకటన అయితే ప్రజెంట్ వరకు అయితే లేదు. త్వరలోనే ప్రకటన చేసే అవకాశం అయితే ఉంది. మరి చూద్దాం, ప్రకటన చేసిన తర్వాత మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. Hara Hara Mahadev Shambho Shankara. Thank you.